పార్వతీపురం జిల్లాలోని మారుమూల ప్రాంతాల్లో అంబులెన్స్ వెళ్లేలా చేయడమే ప్రధాన కర్తవ్యమని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. రహదారి సౌకర్యం లేని రెండు వందల అరవై నాలుగు గ్రామాలకు నిధుల లభ్యతను బట్టి దశల వారీగా రోడ్లు వేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసినట్టు చెప్పారు. అందులో భాగంగా తాడికొండపైన ఉన్న మూడు గ్రామాల్లో వేసిన రహదారులను తనిఖీ చేసినట్లు చెప్పారు. మిగిలిన గ్రామాలకు కూడా అంచనాలను రూపొందించాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించడం జరిగిందని తెలిపారు. వారంలోగా అంచనాలు సిద్ధం చేసి వీలైనంత త్వరగా నిధులు రప్పించి త్వరగా రహదారులు పూర్తి చేసేలా కృషి చేస్తామని వివరించారు.
మనకు మన్యం అనేది ప్రకృతికి సంబంధించినటువంటి సుందరమైన దృశ్యాలు చాలా అద్భుతమైనటువంటివి ఈ జిల్లాలో ఉన్నాయి. ఎంటైర్ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇంత అద్భుతమైనటువంటి వనాలు లేవు. అడవులు కూడా విభిన్నమైనటువంటి అడవులు ఇక్కడ ఉన్నాయి. అలాగే జలపాతాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఆల్రెడీ లిస్ట్లో పెట్టుకోవడం జరిగింది. టూరిజం సంబంధించి తొందరలోనే రివ్యూ చేస్తున్నాము. కానీ ఈరోజు తాడికొండ వాటర్ ఫాల్స్ ఏదైతే ఉందో దాన్ని కూడా విజిట్ చేయడం జరిగింది. అక్కడ ఇప్పటికే ఒక రెండు పగోడాలు అలాగే మెట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఇంకా అభివృద్ధి చేయడానికి స్కోప్ ఉంది. దాన్ని ఇప్పటివరకు కూడా పబ్లిక్ పూర్తి స్థాయిలో వాడుకునే విధంగా తీసుకురాలేదు. సో తక్షణం దాన్ని పబ్లిక్ అందుబాటులోకి తీసుకొచ్చి తాడికొండ వాటర్ ఫాల్స్ అనేది ఇప్పటి వరకు ఫేమస్ కాలేదు. దాన్ని ఇమ్మీడియట్గా వీలైనంత ఎక్కువ ఫేమస్ చేయాలనేది చర్చించుకోవడం జరిగింది. దానికి సంబంధించి ప్లాన్ కూడా చెప్పడం జరిగింది. ఈ వీటన్నిటి కూడా ఎస్టిమేట్ చేసి మనం వీలైనంత త్వరగా దాన్ని ఒక ఇనాగ్రేషన్ పెట్టి మన స్థానిక ఎమ్మెల్యే గారు, మంత్రి గారు మనకు ఉన్నారు, వాళ్ళ ద్వారా దాన్ని పూర్తి స్థాయిలో పబ్లిక్ అందుబాటులో తీసుకురావడానికి ఇమ్మీడియట్గా ప్రయత్నం చేయడం.